తక్కువ ఎక్కువ ఎవరు చెప్పినప్పుడు ఆటో రూపాయలు కోట్లు చెప్తారు.
V S three six nine జర్నలిస్టుపై దాడులు చేయడమే కాకుండా అధికారులపై జరుగుతున్న దాడులను అరికట్టండి.
వాళ్ళ సీరియల్లో సినిమాలో అన్నపూర్ణ స్టూడియో, అన్నపూర్ణ సీరియల్లో సినిమాల్లో చెప్తారు.
సంఘాలు, పలు కుల సంఘాలు, సిపిఐ, సిపిఎం, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ నిజమైన వార్తలు రాస్తే ఈ విధంగా దాడులు చేయడం చాలా హేమకరమైన చర్య.
ఈ మా మా మాయబజార్ మాయబజార్ సినిమాలో ఒక అత్త తమకు అనుకూలమైనటువంటి వాళ్ళ దగ్గర ఎక్కువ ధరకైనా కరెంటు కొనుగోలు చేసి దాన్ని ప్రజలకు అందించి వాళ్ళ లాభాలు ఒకవైపు చేయడం, మరోవైపు ప్రజలపైన భారాలు వేసేటువంటి పరిస్థితి అనేటువంటిది మరొకవైపు చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది.
ఇటీవల కులంలో పత్తికొండ నియోజకవర్గం ఓసూరు భవిష్యత్తులో ఎలాంటి జర్నలిస్టుపై దాడులు చేసినా ప్రభుత్వం వెంటనే స్పందించి దాడులు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని పాములపాడు జర్నలిస్ట్ సంఘం రాస్తారోకో చేశారు.
ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఈ విధంగా ఇది కొనసాగినట్లయితే గాన ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంటికి పోవడానికి మూడు గంటలే ప్రజలు ఖచ్చితంగా దానిపైన ఆయనకు బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి అనేటువంటిది వస్తుంది.
ఆ తర్వాత మండల తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
గత చరిత్రను దృష్టిలో పెట్టుకునైనా ఆయన మరి దీన్ని విరమించుకోవాలని చెప్పి ఈరోజు పార్టీగా మనం డిమాండ్ చేస్తున్నాం. ఇది ప్రజలపైన భారాలు, ఇది ఒక్కటే కాదు, అనేక రకాల భారాలు వేసేటువంటి పరిస్థితి. మరి వీటన్నింటిలో వేసి మరోవైపు నేను డబ్బులు దానం ఇస్తున్నా అని చెప్పి కొందరికి ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇచ్చి దాన కర్ణుల్లాగా రాష్ట్రాన్ని ఒకవైపు అప్పులకు రాష్ట్రాన్ని తెగనమ్మి, రాష్ట్రం విడిపడినప్పుడు తొంభై వేల కో తొంభై దాదాపు లక్ష రూపాయల కోట్లు, తొంభై వేలు వాళ్ళది తెలంగాణది, మనది లక్షనో లక్ష పదివేల కోట్లు అప్పు. ఈరోజు ఎంత ఉంది? వాళ్ళు చెప్తున్నటువంటి మొన్న ఈ మధ్య తెచ్చిన కలిపితే దాదాపు ఆరు లక్షల కోట్ల అప్పు మన రాష్ట్ర ప్రభుత్వం. నిన్న పేపర్లో వస్తే మళ్ళీ రెండు వేలకు అప్లికేషన్లు రోజువారీగా అప్లికేషన్లు పెట్టేటువంటి పరిస్థితి అనేటువంటిది ఉంటుంది. మరోవైపు కేంద్ర ప్రభుత్వాన్ని నోరెత్తి ప్రశ్నించకుండా తమ కేసుల కోసం, తమ స్వార్థం కోసం ఈరోజు ఉండేటువంటి పరిస్థితి. ఏదేమైనా ఈ కరెంటు ఉద్యమాన్ని మరొక కరెంటు ఉద్యమంగా దీన్ని ప్రజల్లోకి తీసుకొని పోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంది. కరెంటు మరి మీరు ఇతరులపైన పెంచండి, పేద ప్రజలపైన కాదు. ఏసీ రూముల్లో ఉంటున్నారు, ఏసీ కార్లలో ఉంటున్నారు, వాటిపైన పెంచండి. పెద్ద పెద్ద లాభాలు నడిచేటువంటి ప్రైవేట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, వాటిపైన పెంచండి. ఒకవైపు ఫ్యాక్టరీ పెడతానంటే వానికి భూమి ఇస్తున్నాడు, కరెంట్ ఇస్తున్నాడు, రైతులన్నీ ఇస్తున్నాడు. పేద రైతు ఒక పొలం నాకు లేదు, ఒక ఎకరం కూడా నేను పొలం కొనుక్కుంటా అంటే ఇస్తున్నాడా? మరి పేదల పైన మాత్రం ఈ విధమైన భారాలు వేయడం అనేటువంటి సరైనటువంటి కాదు. ఈ ప్రజల్లోకి తీసుకొని పోవాల పెద్ద ఎత్తున దీన్ని కదిలి ప్రజలు కదిలించేటువంటిది ఇప్పటికిప్పుడు ప్రభుత్వానికి కనపడకపోవచ్చు, ఎన్నికలప్పుడు కనపడుతుంది. ఎన్నికల తర్వాత ప్రజలు ఇచ్చేటువంటి తీర్పును బట్టి వీళ్ళకు కనువిప్పు అనేటువంటిది కలుగుతుంది. ఆ విధంగా కనువిప్పు కలిగేలాగా మనం ప్రజల్లోకి పోయి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకొని పోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి తెలియజేస్తూ మరి మరి రానున్న కాలంలో దీనిపైన పెద్ద ఎత్తున మన ఉద్యమాల్లో మనం పాల్గొంటూ వీధుల్లో అన్ని వార్డులకు తీసుకొని పోయి కరపత్రం ప్రతి ఇంటికి కరపత్రం చేరేలాగా ఆ విధంగా ప్రజలు చైతన్యాన్ని పరిచేలాగా మన ఉద్యమాలు ముందుకు తీసుకొని పోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.